హాయ్ అండి, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు శుభవార్త. ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్తో పాటుగా మనం తీసుకునే వస్తువు బంగారమేనా కాదా, దాని మీద దాన్ని ఎలా మనం గుర్తించాలో తెలుసుకుందాం. మనం తీసుకునే వస్తువు మీద ట్వంటీ టూ క్యారెట్తో పాటుగా హెచ్యుఐడి అనే ఒక కోడ్ ఉంటుంది. హెచ్యుఐడి అంటే హాల్మార్క్ యూనిక్ ఐడెంటిఫికేషన్. ఈ నెంబరు ఆరు డిజిట్స్ అంటే సిక్స్ డిజిట్స్ ఉంటాయి. మనం తీసుకునే మనకి ఆధార్ నెంబర్ ఎలా అయితే ఉంటుందో అలాగే వస్తువు కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఈ సిక్స్ డిజిట్స్ ఉన్న వాటినే మనం హాల్మార్క్ అంటాం. ముఖ్యంగా మనం వస్తువు తీసుకునేటప్పుడు చెక్ చెక్ చేసుకోవాల్సింది H U I D number, twenty two carat and మనం ఏదైతే షోరూంలో తీసుకుంటున్నామో ఆ షోరూమ్ యొక్క పేరు కూడా ఉంటుంది. హాల్మార్క్ని మనం మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలి? ప్లే స్టోర్లో బిఐఎస్ కేర్ అనే ఒక యాప్ ఉంటుంది. మనం ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో హాల్మార్క్ నెంబరు అంటే సిక్స్ డిజిట్స్ ఉంటాయి కదా, సిక్స్ డిజిట్స్ని కూడా మనం సెర్చ్ చేసినట్టయితే అందులో మనకి ఆ వస్తువు ఎక్కడ తయారు చేశారు, ప్యూరిటీ ఎంత అండ్ ఎక్కడ మేకింగ్ అయ్యి వచ్చింది, ఆ డీటెయిల్స్ అన్నీ మనం తెలుసుకోవచ్చు. మనం తీసుకునే ప్రతి ఒక్క వస్తువుని మనం హాల్మార్క్ ద్వారా వాటి యొక్క ప్యూరిటీని తెలుసుకోవచ్చు. అలాగే ఎయిటీన్ క్యారెట్ వస్తువు తీసుకుంటే ఎయిటీన్ క్యారెట్ అని, ట్వంటీ టూ క్యారెట్ తీసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ అని మనం తెలుసుకోవచ్చు. ముందు చెప్పిన రేట్స్ అన్నీ వితౌట్ జిఎస్టీ అండి. అలాగే మీరు వస్తువు తీసుకున్నప్పుడు wastage, making charges and G S T పడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ గో గోల్డ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Gram twenty two carat తొమ్మిది వేల రెండు వందల పదిహేను రూపాయలు. సిల్వర్ గ్రాము నూట ఇరవై రూపాయలు. నిన్నటికి ఈ రోజుకి గోల్డ్ పదిహేను రూపాయలు తగ్గిందండి. సిల్వర్ అయితే నిన్నటి మీద ఈరోజు రెండు రూపాయలు పెరిగింది గ్రాముకి వచ్చి. Eighty grams twenty two carat డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. అదే టెన్ గ్రామ్స్ తొంభై రెండు వేల నూట యాభై రూపాయలు. Twenty four pure gold gram పదివేల అరవై రూపాయలు. పది గ్రాములు లక్ష ఆరు వందలు. ఎయిటీన్ క్యారెట్ గ్రామ్ రేటు ఏడు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు.